ee taram bharatam న్యూస్కి స్వాగతం. మణుగూరు ముత్యాలమ్మ నగర్ వద్ద కారులోని గ్యాస్ బ్లాస్ట్ అయ్యి ఎగసిపడుతున్న మంటలు, ఇద్దరికి గాయాలు.
దగ్గర పో సామాను.
హుటాహుటిన స్పందించిన ముత్యాలమ్మ నగర్ యువకులు కారులో ఇద్దరిని ఆసుపత్రికి తరలింపు.
అన్న, ఫైర్ ఇంజన్ ఫోన్ చేయన్న. 101.
బాత్రూంలో కరెంట్ షాక్ కొట్టి ముగ్గురు మృతి. హైదరాబాద్ సనత్ నగర్ జేకే కాలనీలో ఆకృతి రెసిడెన్సీ అపార్ట్మెంట్ రెండవ అంతస్తులో గల 204వ ఫ్లాట్లో విద్యుదాఘాతంతో ముగ్గురు కుటుంబ సభ్యులు మృతి. ఇంట్లోని బాత్రూంలో పడి ఉన్న మృతదేహాలను గుర్తించిన కాలనీవాసులు, సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. ఉరి వేసుకుంటున్నట్లు రీల్ షూట్ చేస్తూ తాడు బిగుసుకుని 9 ఏళ్ల బాలుడు మృతి. మధ్యప్రదేశ్ మొరైనా జిల్లాలో తన స్నేహితులతో కలిసి ఓ బాలుడు ఉరి వేసుకుంటున్నట్లుగా సరదాగా ఓ రీల్ షూట్ చేస్తున్నాడు. అయితే ఆ సమయంలో చెప్పులు స్లిప్ అవడంతో తాడు అతడి మెడకు బిగుసుకుపోయింది. అతడు యాక్టింగ్ చేస్తున్నాడేమో అనుకుంటూ ఫ్రెండ్స్ ఫోన్లో చిత్రీకరిస్తూనే ఉన్నారు. కాసేపటికే బాలుడు మృతి చెందాడు. మాతంగి స్వర్ణలత భవిష్యవాణి. సంతోషంగా ఆనందంగా నేను బోనాలు అందుకున్నా. ఎవరికీ ఏ ఆటంకం ఏ ఆపద రాకుండా చూసుకున్నా. ఏ బోనమైనా పర్వాలేదు, ఎవరెత్తుకొచ్చినా సంతోషంగా నేను అందుకుంటా. పాడి పంటలు సమృద్ధిగా ఉన్నాయి, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. కోరినన్ని వర్షాలున్నాయి, అంతకు మించి మీరు కోరుకోకండి. కష్టం లేకుండా ఉంటే సోమరిపోతులు అవుతారు. నా దగ్గరకు రావాలంటే కష్టపడాలి. సంతోషంగా ఏదిచ్చినా అందుకుంటా. ఎటువంటి వ్యాధులు రాకుండా చూసుకుంటా. నా రూపాన్ని పెట్టాలని అనుకున్నారు. ఎవరేమి చేసినా ఎవరడ్డుపడినా నా రూపాన్ని నేను నిలబెట్టుకుంటాను అని 5 వారాలు నాకు పప్పు బెల్లం ఫలహారాలు పెట్టండి. స్థాయికి మించి ఔషధాలు వాడుతున్నారు, అందుకే ఈ అనారోగ్యాలు. ఔషధాలు తగ్గిస్తే ఎలాంటి రోగాలు ఉండవని, మీరు ఇచ్చిన వాటితో నేను సంతోషపడుతున్నానని మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు.